సంస్కృత సుభాషితం అనువాద పద్యం మూడు వందల ఇరవై రెండు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: ఇన శశ్యగ్ని నేత్రం తం ఘన కైలాసవాసినం ఘన కర్పూర తుల్యాంగం నీలకంఠ సమాశ్రయే. భావం: సూర్యచంద్రాగ్నులు నేత్రములుగా కలిగినవాడును, గొప్పదగు కైలాస నివాసియును, శ్రేష్టమైన కర్పూర సమానమగు దేహము గలవాడును నీలకంఠుడు ఆ పరమశివుని ఆశ్రయింతును. సూర్యచంద్రాగ్నులే కనుల సొగసుగాడు, బహుళ గొప్పదౌ వాసివాడు, దివ్య కర్పూర సమమైన దేహుడైన హరుడు సాంబశివుని సదా ఆశ్రయింతు. హరుడు సాంబశివుని సదా ఆశ్రయింతు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.